నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా కోటపట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీడీఓ శంకరయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామ వాలంటీర్లకు సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గూడూరు సమన్వయకర్త మేరిగ మురళీధర్ పాల్గొని ఆయన చేతుల మీదుగా వాలంటీర్లను శాలువాతో సన్మానించి సేవామిత్ర, సేవావజ్ర, సేవారత్న అవార్డులను అందించారు. అనంతరం మేరిగ మురళీధర్ మాట్లాడుతూ వాలంటీర్లు అందిస్తున్న సేవలను గుర్తించి ప్రభుత్వం అవార్డులతో సత్కరిస్తుందని, అలాగే వాలంటీర్లు జగనన్న కుటుంబంలో సభ్యులన్నారు. ఆయన తమపై పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా కష్టపడి పనిచేయాలని, వాలంటరీ వ్యవస్థ వారి సేవలను అందజేయాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోలేకపోతే వాలంటరీ వ్యవస్థ కనుమరుగైపోతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపురెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఉప్పల ప్రసాద్ గౌడ్, ఎంపీపీ దాసరి అంజమ్మ, సర్పంచ్ వెంకటరమణమ్మ, ఎంపీటీసీ ముబిన్ బాషా, జగదీష్, సుధారెడ్డి, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక సేవా దృక్పథంతో ఒక వ్యవస్థను స్టార్ట్ చేసి వీళ్ళ దగ్గర వీళ్ళ చుట్టుపక్కల ఉండే ఒక మంచి వాతావరణం ఒక 50-60 ఇళ్ళు వీళ్ళకి ఇస్తే క్షేత్రస్థాయిలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఎలాంటి అవినీతి లేకుండా వీళ్ళు చేస్తారనే ఒక నమ్మకంతో ఈ వ్యవస్థను గొప్పగా ఏర్పాటు చేయనున్న విషయం మీ అందరికీ విదితమే. మరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 175కు 175 సీట్లు వస్తాయని ఘనంగా చెప్తున్నారంటే దానికి కారణం మీ మీద ఉన్నటువంటి నమ్మకం. ఎంత నమ్మకం అంటే తను మేనిఫెస్టో తయారు చేశాడు. మేనిఫెస్టో అనేది మీకు తెలిసిందే. గవర్నమెంట్లోకి వస్తే, తన పరిపాలనకు వస్తే ఏ రకంగా ప్రభుత్వం పరిపాలిస్తుందో విషయాన్ని ముందుగానే చెప్పారు. నేను అధికారంలోకి వస్తే ఈ 9 నవరత్నాలను మీకు అందించబోతున్నానని ప్రజలకి ముందుగానే తెలియజేశాను. తెలియజేసిన విధంగానే 9 నవరత్నాల్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి దీనికి క్షేత్రస్థాయిలో తను గౌరవించే, తనను కలిసినటువంటి ఈ విద్య చదువుకున్నటువంటి కొంతవరకు చదువుకున్న విద్యార్థులు మరి ఈ రకంగా కొన్ని ఇబ్బందులతో, ముఖ్యంగా మహిళలు కొన్ని పేదరిక పరిస్థితుల్లో ఉద్యోగాలు ప్రభుత్వం అందరికీ కల్పించలేనప్పుడు వీళ్ళు ఖాళీగా ఉంటారు. ఇవన్నీ ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థ చాలా గొప్పగా రాణించిందని కూడా సభాముఖంగా మనవి చేస్తున్నాం. నేను కూడా కొన్ని సందర్భాల్లో ఫ్రంట్ వాలంటరీగా ఉన్నటువంటి మిమ్మల్ని, ఆశా వర్కర్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక భయానకమైనటువంటి వాతావరణంలో మీకు ఇచ్చినటువంటి విద్యుత్ ధర్మాన్ని గొప్పగా నిర్వర్తించారనేది నా అభిమానం.
ఎందుకంటే కరోనా ఊహించిన విధంగా మేము ఎప్పుడో పీజీలు చేసేటప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూసేవాళ్ళం. వాళ్ళు అప్పట్లో ఇటువంతా చూపించేవాళ్ళు. ఏదో అలివిగాని వాతావరణం వచ్చేసి ఎక్కడికాడ పడిపోతూ రకరకాల వ్యాధులు వచ్చే వాతావరణం చూపించేవాళ్ళు. మేము అప్పుడు అనుకునేవాళ్ళం, ఇంగ్లీష్ వాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడో జరుగుతుంది జరగదు ఇట్లాంటివన్నీ చూపిస్తుంటారంటే అవన్నీ కూడా మొన్న భయానక పరిస్థితి కరోనా ఈ వాతావరణం వస్తుంది ఈ అంటూ అని చెప్తున్నా. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఈ వ్యవస్థ పుట్టింది జగన్మోహన్ రెడ్డి గారితో, ఆయన ఉంటేనే ఈ వ్యవస్థ కొనసాగుతుంది. ఆయన మీకు కష్టకాలంలో ఇబ్బంది పరిస్థితుల్లో గౌరవ వేతనం అని ఇచ్చారు. ఎందుకు గౌరవ వేతనం అంటే ఇప్పుడు ఎంపీపీ ఉన్నారు, వారికి కూడా 6,000 గౌరవ వేతనం. అదే రకంగా సర్పంచ్ ఉన్నారు, 3,000 గౌరవ వేతనం. గౌరవ వేతనం అంటే వేతనంతో సంబంధం లేదు, వాళ్ళ సేవా దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గుణమనే ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఏదో ఒక రోజు మిమ్మల్ని గురించి మంచిగా ఆలోచిస్తారు. ఆలోచించి రాష్ట్ర పరిస్థితులు బాగా వచ్చిన తర్వాత మీ వాతావరణం అంతా చాలా గొప్పగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదని కూడా నేను మనవి చేస్తున్నా. నేను మీకు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు అడిగేసే వ్యక్తిగా నేను మీకు మనవి చేస్తున్నాను, చెప్తున్నా, మీ ముందుకు వస్తున్నా. నేను మీకు ఒక్క ధైర్యాన్ని, ఒక భరోసాని ఇవ్వదలిచాను ఈ సందర్భంగా. నేను వాలంటీర్లు అంటే నాకు ఇంతకుముందే చెప్పాను ఎంత గౌరవం ఉందో. మీరు విద్యుత్ ధర్మం గొప్పగా నిర్వర్తించారు కరోనా విషయంలో. నేను నిజంగా ఈ వ్యవస్థలు నేను చెప్పిన ఆశా వర్కర్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మిమ్మల్ని కానీ చాలా మంచి, చిన్న విషయం కాదు. ప్రాణానికి ఒక యుద్ధ వాతావరణం, యుద్ధంలో పోయేవాళ్ళు ప్రాణం మీద ఆశతోనే ముందుకెళ్తారు దేశం కోసం. ఆ రకంగా మీకు ఇచ్చిన బాధ్యత మీరు ముందుకెళ్ళారు. కాబట్టి నేను మీ అందరినీ కుటుంబ సభ్యులాగా నేను అనుకొని, మీరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కలిపి నేను ఒక ఫోన్ నాకు జరిగింది. మరి మనసున్న వ్యక్తిగా, మనసున్న గుణవంతం ఉన్న వ్యక్తిగా పోటీ పరీక్షల్లో మరి వీళ్ళ ఇబ్బందులు చూస్తే, వీళ్ళ పేదరికం చూస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.